మీరు చూస్తున్న Telangana nineteen TV గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. నమస్తే తెలంగాణ, నిజామాబాద్ జిల్లా వార్తలు. అగ్ని ప్రమాదాలపై నివారణపై అవగాహన, ధరణిపై నిర్లక్ష్యం, రిజిస్టర్ అనంతరం ఇబ్బందులు, దళారులను ఆశ్రయిస్తే డైరెక్ట్ రిజిస్ట్రేషన్, పాస్బుక్ లో జారీలో తీవ్రమైన జాప్యం, బదిలీల కోసం ఇప్పటి నుంచే పైరవులు, రెవెన్యూ శాఖలో తాండవిస్తున్న నిర్లక్ష్యం, ఉన్నతాధికారులు పట్టించుకోవాలని వినతులు. ఇక రోగుల ప్రాణాలతో చెలగాటం, ఇక కాలం చెల్లిన మందులు ఇచ్చిన వైనం, రోగాని రోగానికి సంబంధం లేని మెడిసిన్ అంతా కట్టిన సిబ్బంది, పోతంగల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఘటన. ఈ ప్రాణదాతలు కుల మతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవాలి. ఇక ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేయాలి. గాలి దుమారం, వర్ష బీభత్సం. ఇక పడిపోయిన విద్యుత్ స్తంభాలు, నేల కొరిగిన చెట్లు, వెల్లుట్ల వెంకటపూర్ను వణికించిన ఎదురుగాలులు. అదేవిధంగా సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఎన్నాళ్ళి ఎన్నాళ్ళి ఎదురుచూపులు, ప్రజాపాలన సెట్లో టెక్నికల్ సమస్యలు, ఇక మండల కార్యాలయం చుట్టూ ప్రజలు చక్కర్లు, గ్యాస్ సబ్సిడీ, కరెంట్ జీరో బిల్లులు రాగా ఇబ్బందులు, ప్రభుత్వం స్పందించాలని దరఖాస్తుదారుల వేడుకోలు. ఈ బాల రచయిత వైష్ణవికి పురస్కారం, ఓపెన్ ఫలితాల విడుదల, వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ క్వింటాల గంజాయి సీజ్, కామారెడ్డి జిల్లాకు చెందిన ముగ్గురు అరెస్ట్, ఊపిరి పీల్చుకున్న తెలుగు రాష్ట్రాలు. ఈ కువైట్ల అగ్ని ప్రమాదం, నలభై తొమ్మిది మంది మృత్యువాత, తెలంగాణ ఏపీ కార్మికులు లేకపోవడంతో ఊరట. ఇక మూడేళ్ల మూడేళ్ల ముచ్చట, ఈ అధ్వానంగా మారిన రైతు వేదిక భవనాలు, నాసిరకం పనులతో పగుళ్లు, కుంగిపోతున్న ఫ్లోరింగ్, ఆ నాణ్యత పట్టించుకొని కాంట్రాక్టర్లు తమకేమి పట్టనట్టు ఇంజనీరింగ్ శాఖ అధికారుల వ్యవహారం. అదేవిధంగా సివిల్స్ శిక్షణకు దరఖాస్తు చేసుకోవాలి, ఎదురుగాలుల బీభత్సం, మిషన్ భగీరథపై ఇంటింటి సర్వే. ఇక ఇరవై ఒకటిన జడ్పీ సర్వసభ్య సమావేశం, విద్యుత్ శాఖలో ప్రజావాణి. అదేవిధంగా.